నిత్యము ప్రార్థన చేయి, నిత్యము ప్రార్థన చేయండి. ప్రార్థన చేయాలి. ప్రార్థన మన కుటుంబాలకి ఎప్పుడు ప్రాకారంగా ఉంటుంది. రాత్రి పిల్లగాడు వచ్చాడు బాగాలేదని. రే నువ్వేంటి ఈ మధ్య ప్రార్థన ఆడలేదు అంటే వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, అదే ప్రార్థన మాని కాడి నుంచి వాడికి బాగా అట్లా పాస్టర్ గారు, వాడు రోజు రమ్మను ప్రార్థనకు అని చెబుతుంది వాళ్ళ అమ్మ. స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? ప్రార్థన మన కుటుంబాలకి ప్రాకారం. లేకపోతే దుష్టుడు ఒకడున్నాడు, వాడు అగ్ని బాణాలు వేస్తాడు. ఏమేస్తాడు వాడు? వాడు అగ్ని బాణాలు సంధిస్తాడు. ఆ బాణాలు అడ్డుకునేది ప్రాకారం, ప్రార్థన ప్రాకారం. అందుకనే మన కుటుంబాలకి ప్రార్థన ప్రాకారాలు కట్టాలి. ఏం కట్టాలి? ప్రార్థనా ప్రాకారాలు కట్టాలి. ప్రార్థనా ప్రాకారాలు కడితే నీ కుటుంబం జోలి కన్నెత్తి కూడా చూడ్డు దుష్టుడు, సాతాను, అపవాది, శోధకుడు, ఇంకా శోధనలు, కష్టాలు, ఇక్కట్లు, ఇబ్బందులు, రోగాలు, సమస్యలని. ఒకవేళ చూసినా సాతాను అనే దుష్టుడంట ఒక త్రోవలో వస్తే ఏడు త్రోవలు పోతాడంటగా. ఎన్ని త్రోవలు పోతాడు? అది ఒక్క త్రోవలో వస్తే ఎన్ని త్రోవలు పోతాడు? ఏడు త్రోవలు పోతాడు. ఎందుకని? నీ చుట్టూ ఏముంది? ప్రాకారం ఉంది. ఒకవేళ వచ్చినా లోపల దేవుని సింహాసనం ఉంటుంది. ఏముంటుంది? ప్రార్థించే వాళ్ళ కుటుంబానికి దేవుని సింహాసనం ఉంటుంది. ఆ సింహాసనం చూస్తే ఇంక సాతాను తత్తరలాడి పారిపోతాడుగా. ఓ రోజు నేను ఇంట్లో కూర్చుని కుర్చీలో కూర్చుని పేపర్ చదువుతున్నాను. పాస్టర్ గారు ప్రార్థనకి వెళ్ళింది, ఎవరు లేరు, నేను ఒక్కడే ఉన్నాను. నేను అంతలోకి ఏదో అలికిడి లోపలికి అట్లా పోతున్నట్టు అనిపించింది నాకు. నేను అటు పేపర్ చదువుతున్నాను, అటు తలుపులో ఉన్నట్టు ఏదో అట్లా పోతున్నట్టుంది. ఏంట్రా ఏదో ఆకారం పోతుందని చెప్పి ఇటు చూస్తే ఒక పిల్లి మెల్లగా నక్కి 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 సూత్రాడేమో సూత్రాడేమో అన్నట్టు చూడట్లేదు అన్నట్టు పోతుంది అది. అర్రే పిల్లి వచ్చింది, అది కనుక ఇప్పుడు వంటగదిలో పోయింది అనుకో పెరుగు పాలు తాగేసిద్ది. పాస్టర్ గారు వచ్చిందనుకో, ఏంటి పాస్టర్ గారు పాలు పెరుగేంది పిల్లి పాలు చేసామంటది. అర్రే అనుకుని ఒక్కసారి లేసా నేను. ఒక్కసారి దాన్ని తరుగుదామని నేను లేసేసరికి దాన్ని తత్తరపడి పరిగెత్తుకుంటూ వంటగదిలోకి పోయింది. వంటగదిలోకి వెళ్ళి నేను అడిపోతా ఉంటే అక్కడ నుండి బెడ్రూమ్లోకి పోయింది. బెడ్రూమ్లో నుండి హాల్లోకి వచ్చింది. అటు ఇటు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎటూ దారి లేక మళ్ళీ వచ్చిన దారిని పరిగెత్తుకుంటూ పోయింది. అప్పుడు నాకు ఈ మాట గుర్తొచ్చింది. ఏ మాట అంటే, దుష్టుడు ఒక త్రోవలు అడుగు పెడితే ఎన్ని త్రోవలు మారిపోతాడు? ఏడు త్రోవలు మారిపోతాడు. ఎందుకని? లోపల దేవుని సింహాసనం ఉంది కాబట్టి. ఏముంది కాబట్టి? ఇప్పుడు ఆ పిల్లి వచ్చింది, ఇంట్లోకి ఎవరుండరు? నేనుండగా. పిల్లి వచ్చినప్పుడు ఎవరుండరు? నేనున్నాను. నన్ను చూసేసరికి లేడులే ఏం చూడలేదు అన్నట్టు పోయింది అది. ఒక్కసారి లేసేసరికి తత్తరపడి అడ్డు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఎడు దారి ఉంటుందని ఏడు తోవలు ఎత్తుకుంది అది. ఏ తోవ లేక వచ్చిన తోవను పరిగెత్తింది.
అట్లనే దుష్టుడు కూడా, అపవాది కూడా మన కుటుంబాలను శోధించాలని, మన కుటుంబాలను బాధించాలని, మనల్ని ఇబ్బందులు పెట్టాలని, మనల్ని రోగాల పాలు చేయాలని, సమస్యల పాలు, నిందల పాలు, అవమానాల పాలు చేయాలని వాడు పరుగులెత్తుతూ ఉంటాడు. మన కుటుంబంలో అడుగు పెట్టడానికి వాడు పూనుకుంటాడు. మన జీవితాల్లో అడుగు పెట్టాలనుకుంటాడు వాడు. మన గుండె గుడిలో అడుగుపెట్టి సింహాసనం స్థాపించి మన జీవితాన్ని దుర్భరంగా పెంటకుప్పగా మార్చాలని వాడు పూనుకుంటాడు. నీ హృదయపు సింహాసనం మీద యేసు ప్రభు ఉంటే, నీ ఇంటిలో దేవుని సింహాసనమే ఉంటే, నీ ఇంటిలో అడుగుపెట్టినా, నీ గుండెలో అడుగు పెట్టాలని ప్రయత్నం చేసినా సాతాను ఉండలేడు, తత్తరపడి పారిపోతాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రభు.